మన ప్రభువును మన రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం చర్చించేటువంటి అంశము సమయము. ఈ దినాన మనిషికి సమయం అనేది చాలా ప్రాముఖ్యం. మనం పరిశుద్ధ గ్రంథంలో కానీ గమనిస్తే అనేక చోట్ల సమయమును గూర్చి చాలా ప్రత్యేకముగా ప్రస్తావించి ఉంటుంది. మనుషుడి జీవితంలో కార్యచర్యలు జరుగుటకు కూడా సమయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనిషి చచ్చుటకును, పుట్టుటకును, మరణించుటకును, బ్రతుకుటకును, తినుటకును, పండుకొనుటకును, ఆరోగ్యము నుండి బాగుపడుటకును, ఆయన రాకడకును కూడా ఒక సమయముననేది ఏర్పరిచినటువంటి వాడై ఉన్నాడు తండ్రి. ఈ దినాన మన పుట్టుక ఎలాగుంటుందో మనకు తెలుసు, కానీ మరణ మన మరణ సమయం అనేది మనకి తెలియదు. మనం ఎప్పుడు పుడతామో తెలుసు, కానీ ఎప్పుడు మరణిస్తామో మనకు తెలియదు. అయితే ఆ మరణించే లోపు మనము వేటి దేనిని చక్కపరుచుకొని దేని కొరకు మనము ఎదురు చూచుచూ ఉండేటువంటి వారమై ఉండాలి. ఉన్న సమయంలోనే మనము ఎలాగా జీవించాలి అనే దాని గురించి ఈ దినాన మనం చర్చించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చదివిస్తే ఆదాము కాలము నుండి చూస్తే ఒక్కొక్క వ్యక్తి తొమ్మిది వందల అరవై సంవత్సరములు బ్రతికినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు. కాలక్రమం మనం చూస్తూ వస్తే ఈ దినాన మనిషి ఆయుష్ ఎలాగుందంటే ఇప్పుడు చూసినటువంటి వ్యక్తిని ఇంకొక గంట తర్వాత చూస్తామో చూడమో కూడా తెలియట్లేదు. అలాంటి ఆ కాల నివసిస్తూ ఉన్నటువంటి వారమై ఉన్నాం. అందుకని ఇక్కడ ప్రభువు సెలవిచ్చున్నాడు, మన సమయం ఉండగానే మనము మన ఇంటిని చక్కపరుచుకునేటువంటి వారమై ఉందాము. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం ఉదా ఒక చిన్న వాక్యమును చూద్దాము. యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో ఆయన సెలవిచ్చున్నాడు, నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీ ఇల్లు చక్కపెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాను. హల్లెలూయా.
ఇక్కడ ఏమని సెలవిచ్చున్నాడు? నువ్వు మరణమవుచున్నావు, నీవు బ్రతకవు. ఇదిగో ఈ ఉన్న సమయంలోనే, ఈ ఉన్న గడియల్లోనే నీ ఇంటిని నీవు చక్క పెట్టుకొనుము. ఇంటిని చక్క పెట్టుకోమంటే ఇప్పుడు చాలామందికి గమని గుర్తుకొచ్చేది క్రిస్మస్ పండగ కదా, ఇల్లు ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు మొత్తం కడుక్కొని సెల్ఫుల్లో పెట్టుకోవాలి. అది కాదు ఇంటిని చక్క పెట్టుకోవటం అంటే. ఇంటిని చక్క పెట్టుకోవటం అని అంటే ఇంట్లో ఉన్న వ్యక్తులని చక్కపరిచేటువంటి వారమై ఉండాలి. కుమారుడు కానీ, కుమార్తె కానీ, భార్య కానీ ఎవరైనా ఒకవేళ త్రోవ త్రప్పినటువంటి పరిస్థితిలో ఉంటే, త్రోవ విడిచినటువంటి పరిస్థితిలో ఉంటే, దేవుని మార్గమును విడిచి వ్యర్థముగా బ్రతుకుచు వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసపడుచు ఉన్నటువంటి వారుగా ఉంటే, సరైన మార్గములో వారిని మనము సమయము ఉండగానే దేవుని మార్గంలో చేర్చేటువంటి వారమై ఉండాలి. హల్లెలూయా. అందుకని ఇక్కడ మనం ప్రాముఖ్యంగా ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో సెలవిచ్చున్నాడు, మనం దేని కొరకు ఎదురు చూడాలంటే ఆయన రాకడ కొరకు. ఆయన రాకడ కొరకు మనము ఎదురు చూచేటువంటి వ్యక్తులమై ఉండాలి. ఆయన రాకడ కొరకు ఎందుకు ఎదురు చూచేటువంటి వ్యక్తులమై ఉండాలి? ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలుసా? ఆయన పుట్టినప్పుడైతే మన ఆయన పుట్టింది మనకు తెలుసు కానీ, ఆయన మరణించింది మనకు తెలుసు కానీ, ఆయన ఈ లోకానికి మరలా రాబోచున్నటువంటి వాడై ఉన్నాడు. దానినే ఇప్పుడు చాలామంది సెకండ్ కమింగ్, రెండవ రాకడ అని అంచి ఉన్నారు. అయితే ఆ రెండో రాకడ సమయమును కొరకు మనము ఎదురు చూచేటువంటి వారమై ఉండాలి. ఎలాగ ఎదురు చూచేటువంటి వారమై ఉండాలి? పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చున్నది, నీవు నీ ఇంటిని చక్కపరుచుకొని, నీ కుటుంబమును సరిదిద్దుకొని మెలకువ కలిగి జీవించు. పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక సందర్భంలో ఆ ఒక ఒక శిష్యుడు సెలవిస్తూ ఉంటాడు, ఆయన రాకడా ఏ సమయాన వస్తుందో అది ఎవరికి కూడా తెలియదంట. అది తండ్రి ఆధీనంలోనే మాత్రము ఉన్నదంట. అయితే మనం ఈ దినాన ఆయన రాకడ కొరకు ఎదురు చూచేటువంటి వారమై ఉండాలి.
మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేయుచున్నాను, సమయము లేదు, సమయం అనేది లేదు, సమయము చాలా తక్కువగానే ఉన్నది. ఇంతవరకు మనము ఆ కడవరి దినములు అనుకుంటూ వచ్చాము, కానీ ఇప్పుడు కడవరి గడియలలో మనము జీవించుచు ఉన్నటువంటి వారమై ఉన్నాము. కడవరి దినములు పోయాయి, కడవరి గడియల్లో మనము జీవించు ఉన్నటువంటి వారమై ఉన్నాము. సమయం ఉండంగానే మన ఇంటిని మనము చక్కపరుచుకునేటువంటి వారమై ఉండాలి. మన ఆత్మీయ స్థితిని మనము చక్కపెట్టుకునేటువంటి వారమై ఉండాలి. ఆయన రాకడ కొరకు ఎదురు చూచుచు మెలకువ కలిగి జీవించేటువంటి వారమై ఉండాలి. ఆమేన్.